హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి రహస్యవంతమైన అతి శక్తివంతమైన ప్రభావం కలిగిన త్రినేత్ర మంత్రము, త్రిశూల మంత్రము, శివుని యొక్క ఆయుధములు మరియు కొన్ని ప్రత్యేకమైన విషయములలో మంత్ర అనుష్ఠానము మీకు అందించేందుకు Ratnasri మీ ముందుకు వచ్చింది. శివుని యొక్క ఒక్కొక్క భాగం నుండి, ఒక్కొక్క ఆయుధం నుండి ఒక్కొక్క మహిమ మెల్లమెల్లగా అందిద్దాం. నందీశ్వరుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, త్రిశూలము, డమరకము, త్రినేత్రము, చంద్రుడు, నెలవంక, జటాజూటము, గంగాదేవి, ఎన్నో. వీళ్ళందరూ ఏం చిన్నోళ్ళు కారు. ఎందుకంటే ఒక వెంట్రుకు తీసి నేల కొడితేనే వీరభద్రుడు మహోగ్ర రూపుడై దక్ష ప్రజాపతిని ధ్వంసం చేసేశాడు. అటువంటి వీరభద్రుడు నరసింహస్వామి యొక్క మహోగ్ర రూపం తగ్గించడానికి శరభసాలుడై ముక్కలు ముక్కలుగా ఖండఖండాలుగా చేశాడని పురాణాలు చెబుతున్నాయి. అటువంటి శివుని యొక్క ఆయుధముల యొక్క శక్తి ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా అతని యొక్క త్రినేత్రం నుండి ఆరంభిద్దాం. శివుడిని గరళకంఠుడని, త్రినేత్రుడని, దిగంబరుడని నానా విధాలుగా శాస్త్రాలు వర్ణిస్తూ వస్తుంటాయి. ప్రతి వాళ్ళు త్రినేత్రులే, ఎందుకంటే చర్మచక్షువులు రెండే, అవి చూస్తూ ఉంటాయి. గాని అవి చూసే ప్రతి పదార్థము జ్ఞానచక్షు గ్రహిస్తేనే అది మనం స్వీకరించినట్టుగా. మన కళ్ళకు కనిపించే ప్రతిదీ మనం చూసినట్టు కాదు కదా. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. భృకుటి మధ్యంలో ఉన్న ఆజ్ఞాచక్రం యొక్క చర్య వలన కళ్ళతో చర్మచక్షువులతో చూసేది భృకుటి మధ్యంలో ఉండే జ్ఞానచక్షువు గ్రహిస్తేనే అది మనం చూసినట్టు, లేదా అది చూడనట్టే. బస్సులో కూర్చున్నాం, ట్రైన్ లో కూర్చున్నాం, మన కళ్ళ ముందు ఎన్నో వెళ్తూ ఉంటాయి. దేనినైతే జ్ఞాననేత్రం పరిశీలిస్తుందో దానిని మనం చూసినట్టుగా గ్రహిస్తాం. ఉన్నవన్నీ చూడలేం, చెప్పలేం కూడా. అదే ప్రకారంగా ప్రతి వాళ్ళు త్రినేత్రులే. ఎందుకంటే చర్మచక్షువులు రెండు ఉన్నప్పటికీ జ్ఞానచక్షు అంగీకరించినదే మనం గ్రహించగలుగుతున్నాము. కాబట్టి శివుడే కాదు, నువ్వు నేను అందరము త్రినేత్రులమే. అదే కాక అతను గరళ కంఠుడట. ఓరు బాబు, గొంతుకులో విషం ఉంచి మాట్లాడకరా అని చాలా సార్లు అంటాం కదా. గొంతులో విషం, నాలుక మీద బెల్లం. ఈ మాట మన తెలుగు వారి యొక్క నానుడే కదా. అతను కూడా గొంతులో విషం ఉంది, అర్థమైంది కదా. అందుకోసమే ప్రతి వాళ్ళు హృదయ ఫలకం నుండి మాట్లాడాలి, నాభి నుండి మంత్రము రావాలి. భగవంతుడికి పిలిచేటప్పుడు ఆ శబ్దము నాభి నుండి ప్రతిధ్వనిస్తూ బయటికి రావాలి. మనం అపరాజిత మంత్రం చెప్పున్నాం కదా, శుభ్రంగా వినండి. దానిలో వైఖరి విధానం చెప్పి ఉన్నాం, మీకు అర్థమవుతుంది. కేవలం మంత్రశాస్త్రాలు చదివేసి ఆం భూం భట్ ఫుట్ అంటే అవ్వదు కదా. గురువు అంటే అన్ని నేర్చుకోవాలి, అన్ని తెలుసుకోవాలి. హైందవ సనాతన ధర్మం అనేది పెద్ద సముద్రం. ఈ సప్త మహాసముద్రాలు కలిసిన ఆ సముద్రం దగ్గర చిన్నవే. మనకు తెలిసిందంతా ఒక లిప్తము, అనగా ఒక బిందువు. అర్థమైంది కదా. విశేషంగా తెలుసుకోవాలి, ఇంకా ఇంకా తెలుసుకోవాలి. ఎంత తెలుసుకుంటే అంత మంచిదే. ఇప్పుడు చదువుకుని చదువుకుంటే ఏటవుతుంది? వచ్చే నష్టమేమి లేదు కదా. మహాజ్ఞాని అవుతాడు. బాగా చదువుకున్నాడు, డిగ్రీ చదువుకున్నాడు, బీఈడి చేశాడా టీచర్ అవుతాడు, ఐపీఎస్ చేశాడా పోలీస్ అవుతాడు, ఐఏఎస్ చేశాడా కలెక్టర్ అవుతాడు. తప్పేముంది? ఆధ్యాత్మిక విషయంలో కూడా అంతే. శివుని గురించి తెలుసుకుంటే నీవే శివుడవు, విష్ణు గురించి తెలుసుకుంటే నీవే విష్ణు.
నువ్వు కాళీమాత గురించి తెలుసుకుంటే నీవే ప్రచండ కాళీవి, చాముండేశ్వరి గురించి తెలుసుకుంటే నీవే చాముండీవి, రుద్రైన రుద్రమర్చతి, నీవు రుద్రుడివి కాక రుద్రుని అర్చించజాలవు. అర్థమైంది కదా? ఇదే వేదాంతం మనకు చెబుతుంది. మనలను మనం పూజించుకుంటున్నాం. ఎదురుగా దేవత యొక్క ప్రతిరూపం పెట్టి మనకు ఇష్టమైన ప్రియమైన ప్రేమ కలిగిన దేవత యొక్క పటము పెట్టి ఆ పటములో మన రూపమునే చూసి మనలను మనం ఆరాధించుకోవడమే హైందవ సనాతన ధర్మం యొక్క ముఖ్య విధానము. దీనినే విద్య అన్నారు. రక్త మాంసములతో కపవాత పిత్తాలతో నడయాడు ఈ శరీరము దైవికం ఎలా అవుతుంది? నీవు మంత్ర సాధన చేసి ఏదైతే దేవత నీ ప్రియమైన దేవత ఎదురుగుంచుకున్నావో ఆ దేవతగా నువ్వు మారడమే హైందవ సనాతన ధర్మం యొక్క సాధన విధానం. సాధన అంటే మంత్రం ఒకటి పట్టేసి లడ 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 వాగిచ్చేస్తే ఏదో డబ్బా సౌండ్ అవుద్దే తప్ప డమరుక వాద్యము కాదు. అర్థమైంది కదా? అయితే డమరుక వాద్యము కాదు అని ఎందుకు అంటున్నాం? అసలు డమరకం అనేది విషయంగా వర్ణించుకుంటే నాకు తెలిసిందల్లా మీకు చెబితే నాలుగు రోజులు చెప్పగలను, అంత ఉంది డమరుకంలో. ఢం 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 మారుకం మారుకం ఢం మారుకం ఢమరుకం. ఢం అంటే ఆదినాదం నుండి వచ్చే శివుని యొక్క మహోన్నత శబ్దము. మారుకం అంటే డమరుకం అంటే నీవు శివుని యొక్క ధ్వనిలా మారడం. మనం ఇంతకు ముందు ఒక ప్రసంగంలో చెప్పుకున్నాం. జనవరి ఒకటవ తేదీన ఏం చెప్పుకున్నాం? నిరాకార పరబ్రహ్మ, నాద బ్రహ్మ, అక్షర పరబ్రహ్మ, దారు పరబ్రహ్మ అని చెప్పుకున్నాం కదా. ఢమరుకము నాదమునకు చిహ్నము అంటే మంత్రశాస్త్రమునకు ముఖ్య విధానమైనది కాగా ప్రతి మంత్రమునకు సముద్భవ స్థలమైనది ఢమరుకం. ఆ ఢమరుకం యొక్క ధ్వని నుండే సకల మంత్రములు వచ్చాయని శివపురాణం చెబుతుంది కూడా. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఇప్పుడు మనం దేనికోసం కూర్చున్నాం, ఏం వింటున్నాం? భూత భవిష్యత్ వర్తమానములు తెలియజేసే మంత్రం గురించి చెప్పుకోవాలనుకున్నాం. ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో భూత భవిష్యత్ వర్తమానాల గురించి, యక్షిణుల గురించి, కొంతమంది దేవతల యొక్క ప్రసంగాలు కూడా చేసి ఉన్నాం. అవి కూడా వినండి. దానిలో కూడా చెప్పి ఉన్నాం, శిష్యుల యొక్క భూత భవిష్యత్ వర్తమానములు శిష్యుడు చెప్పగలడు గాని గురువు యొక్క భూత భవిష్యత్ వర్తమానములు శిష్యులు చెప్పజాలరు. ఏదైనా గురువు ఏమరపాటుగా ఉండేటప్పుడు, అతనికి ఏదైనా సరే ప్రమాదం జరగడానికి ఉండేటప్పుడు స్థానిక దేవత అనగా ఆ పీఠ దేవత ఆ శిష్యులకు ఒక శక్తిని అందించి అప్పుడు మాత్రమే భూత భవిష్యత్ వర్తమానములను తెలియజేసే శక్తిని అందిస్తుంది తప్ప ఇతర విషయములలో గురువు యొక్క భూత భవిష్యత్ వర్తమానములు శిష్యులు చెప్పజాలరు. అదే ప్రకారంగా మనుష్య గణం యొక్క భూత భవిష్యత్ వర్తమానములు దేవతలు చెప్పగలరు గాని దేవతల యొక్క భూత భవిష్యత్ వర్తమానములు మనుషులు చెప్పజాలరు. అదే ప్రకారంగా సకల ప్రపంచం యొక్క భూత భవిష్యత్ వర్తమానము బ్రహ్మదేవుడు చెప్పగలడు గాని విష్ణు యొక్క భూత భవిష్యత్ వర్తమానము బ్రహ్మ చెప్పజాలడు. విష్ణువు సకల చరాచర జగత్ యొక్క భూత భవిష్యత్ వర్తమానం చెప్పగలడే గాని శివుని యొక్క భూత భవిష్యత్ వర్తమానములు చెప్పజాలడు. ఆ ప్రసంగంలో కూడా శివుడే శిఖరం. శివుడు ఏమనుకుంటే అదే చివరికి జరుగుతుంది. ఎందుకంటే ఈ సృష్టికి అనాథనాథుడు అనగా ఆది అంతము లేనివాడు. దివ్యాత్మ స్వరూపులారా, అటువంటి మహాదేవుని యొక్క భూత భవిష్యత్ వర్తమాన మంత్రము గాని మనం చేసాం అనుకుందాం, వీరందరూ అడ్డరు కదా, అతి సునాయాసంగా తెలుసుకోవచ్చు కదా. ఈ రోజు మీకే కాదు మాకే కాదు ప్రతి వారికి రేపేం జరుగుతుందా అని తెలుసుకోవడం చాలా కుతూహలంతగా ఉంటుంది. అయితే కొంతమంది అతి ఉత్సాహపరులు లాటరీ నెంబర్ తెలిసిపోద్దా, ఏ గుర్రం గెలుస్తుందో తెలిసిపోద్దా అంటారు. భూత భవిష్యత్ వర్తమానం అనేది లాటరీ నెంబర్లు చెప్పేది కాదు, సృష్టి యొక్క స్థితి లయములను తెలియజేసేది, నీ యొక్క క్షతి మేలులను తెలియజేసేది తప్ప లాటరీ నెంబర్ల కోసము లేకపోతే నిధి నిక్షేపాలు దవ్వడం కోసము ఇటువంటి మంత్రములు ఉపయోగించవద్దు. అర్థమైంది కదా? ఇక మంత్రం విషయానికి వద్దాం. మంత్రం ఎలా చేయాలి? రేపో ఎల్లుండో త్రిశూల మంత్రం కూడా ఇచ్చేద్దాం. ఇప్పుడు అందాక త్రినేత్ర మంత్రము. మనం ఉదయం లేవగానే పరిగెట్టుకుని బాత్రూమ్ కి లెట్రిన్ కి వెళ్ళిపోకుండా, ఒకవేళ గాని అర్జెంట్ గా అయితే వెళ్ళండి, నేను దానికి ఆపమని చెప్పలేను. గాని ఒకవేళ వెళ్ళినా సరే వెళ్లకున్నా సరే లేచిన వెంటనే మన చేతులను మనం చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గోవిందం ప్రభాతం కరదర్శనే అనే మంత్రం ప్రతి వారికి తెలిసిందే కదా. వెంటనే మనం ఒక రెండు నిమిషాలు మౌనంగా ఉండాలి. మౌనము, శివుడు మహామౌని, మునులకే ముని. శివుని యొక్క రూపంగా నీవు మారాలి అన్నప్పుడు అలజడులను తగ్గించుకోవాలి. నీవు అలజడులను ప్రతిస్పందించుకుంటా ఉండే శక్తి నీలో ముందు పెంపొందించుకోవాలి. శివుడు ప్రపంచం మునిగిపోతుందన్నా తేలుతుందన్నా నిష్కామముగా మౌనముగా ఉంటాడు. గాని అతనికంటే మనకి బాధ్యత ఉందా? ఈ సృష్టి అతను, ఈ సృష్టికి యజమాని అతను, సృష్టి యజమానికే యజమాని అతను. పద్నాలుగు లోకాలను తన కనుసైగతో పాలిస్తున్న లలితాదేవి యొక్క భర్త, అతనికి లేని బాధ్యత మనకెందుకండి బాబు? అతనికి లేని తొందర మనకెందుకు? ఏదైనా అయితే వాళ్ళే చేయలేనప్పుడు మనల్ని కాపాడే దేవుడే పల్లకున్నప్పుడు మనకెందుకు? అర్థమైంది కదా? అటువంటి శివుని యొక్క మంత్రము త్రినేత్రము, త్రినేత్ర మంత్రము. మనం మౌనంగా ఉండి ఒక రెండు నిమిషాలు లేక నాలుగు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఉంటాం. తర్వాత మెల్లగా శ్వాసను విడిచి చూడండి, ఆ మౌనంలో ఉండేటప్పుడు శాపం శాపం అని ఊపిరి తీయరాదు. చాలా జాగ్రత్తగా నెమ్మదిగా శ్వాసను విడిచిపెడుతూ భృకుటి మధ్యమున దృష్టి ఉండేటట్టు అక్కడ శివుని యొక్క ప్రతిరూపము ధ్యానించిన, అమ్మ శ్రీమాత యొక్క ధ్యానం చేసినా మంచిదే. వాళ్ళిద్దరు భార్య భర్తలే కదా, వారిద్దరిని ఎవరిని తలంచుకునే చేరుకునేది అక్కడికే కదా, కాబట్టి దానిలో అభ్యంతరం లేదు. అలా ఏదైనా తలంచుకోవడం లేదా ఎర్రని రంగుని ధ్యానించడం అన్నిటికంటే అతి సునాయాసమైనది. తెల్లని కాగితమును గాని తెల్లని గోడను గాని చూసి ధ్యానించడం. అలా చేయడం వలన ఆ తెలుపు రంగులో ఉండే లేక ఎరుపు రంగులో ఉండేది పచ్చ రంగులోకి మారి బిందువుగా మారుతూ ఉంటుంది. ఇది ఒక ధ్యాస యోగం. ఇది సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు, కానీ ఉదయం పూట చేసేటప్పుడు దీపాలు పెట్టి తెల్ల కాగితాలు పెట్టి ఇవన్నీ చేయవద్దు. కేవలం మౌనంగా ఉండండి ఒక రెండు నిమిషాలు. తర్వాత సముద్ర వసనే దేవి పర్వత స్థాన మండలే విష్ణు పత్ని నమస్తుభ్యం అంటే ఈ పర్వతములను సకల చరాచర జగత్తును మోస్తున్న విష్ణు పత్ని అయిన ఓ భూదేవత, నీపై నేను పాదములు మోపుతున్నాను అని చెప్పి మంచము దిగి మన యొక్క శుచి శుభ్రతలు పాటిస్తూ సుస్నాతులై, అనగా కాలకృత్యములన్నీ తీర్చుకొని ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత శివునికి ఒక పీఠం అమర్చి ఆ పీఠముపై అయినంత వరకు శివునికి అభిషేకము, అష్టోత్తర శతనామావళి పూజ ఇటువంటివి చేయడం చాలా మంచిది. విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము చేసే ముందు రోజు ఏ రోజైతే మనం ప్రారంభిస్తామో ఆ ముందు రోజు శివాలయంకు వెళ్లి పదకొండు చండీ ప్రదక్షిణములు చేసి శివునికి శక్తి కొలది అభిషేకము గాని, ధ్యానము గాని, పూజ గాని పూర్తి చేసుకొని తర్వాత నందీశ్వరుని వద్దకు వచ్చి, స్వామి మీ అనుగ్రహముతో, మీ ఆజ్ఞతో, మీ అనుమతితో నేను త్రినేత్ర మంత్రము చేస్తున్నాను, నన్ను అనుగ్రహించు. కాగా నీవు అనుగ్రహించడమే కాక శివునికి నాపై దయ కలిగేటట్టు, నన్ను అనుగ్రహించేటట్టు ప్రోత్సహించు అని నందికి వృషణములు నివురుతూ చెవిలో చెప్పి మనం ప్రత్యక్షంగా ఇంటికి వచ్చి రెండవ రోజు నుండి ప్రారంభించుకోవచ్చు. మనం పీఠ పూజ అయిన తర్వాత దిగ్బంధన ఇటువంటివి ఈ మంత్రమునకు అవసరం లేదు. అయినంత వరకు అమ్మని తలంచుకోవడం మంచిది. లేదా ఈ మంత్రం ఏ గురువు ద్వారా పొంది ఉన్నారో ఆ గురువు యొక్క నామమును పదహారు సార్లు తలంచుకోండి. ఈ మంత్ర జపం చేయడానికి నా ద్వారా తీసుకున్న వారు ఎవరైనా సరే, అంటే నా ప్రసంగం విని ఈ జపం చేసిన వారు ప్రత్యక్షంగా నన్ను తలంచవలసిన అవసరం లేదు. శ్రీమాతను తలంచుకొని చేసుకోండి, దీనిలో ఎటువంటి అభ్యంతరం లేదు. నేనే మీకు అనుమతిస్తున్నాను. శ్రీమాతకు పదహారు సార్లు తలంచుకొని మీరు ప్రత్యక్షంగా జపం ప్రారంభించుకోండి. తర్వాత ఈ మంత్రం ఎప్పుడు ఆరంభించాలి? సోమవారం రోజు గాని లేదా శుక్లపక్ష త్రయోదశి రోజు గాని ప్రథమ జపం ప్రారంభించుకోవలసి ఉంటుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటలలోగా ఆరంభించాలి. ప్రతిరోజు అదే సమయంలో జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము ఇరవై ఒక్క రోజు జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరు సంధ్య ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలలోగా సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ పాటిస్తూ నిజమైన హైందవ రూపంలో కంకణబద్దులై చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము చేసిన వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరి చేత మాటలు పడకూడదు, అనవసరమైన ప్రసంగాలకు వాగ్వాదములకు వెళ్ళకూడదు. శుచి శుభ్రతలు పాటిస్తూనే సూచక అన్నములను భుజించరాదు. ఎప్పుడు కూడా మౌనంగా కళ్ళను కొంచెం శకం వరకు మూసి మౌన ముద్రతో ఉంటూ జపం చేయవలసి ఉంటుంది. జపం చేసినంతసేపు శివునికే ధ్యానించాలి. శివుని కంటే మొత్తం అవసరం లేదు, శివుని యొక్క ముఖమునే ధ్యానించాలి. రుద్రాక్షమాల, స్ఫటికమాల శ్రేయోదాయకము. తెలుపు ఎరుపు వస్త్రములు శ్రేయోదాయకము. ఈశాన్యము, తూర్పు, ఉత్తర అభిముఖములుగా ఈ మంత్రము జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మంత్రము ఓం హ్రీం క్లీం భూత భవిష్య వర్తమానాని దర్శయ దర్శయ క్లీం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం భూత భవిష్య వర్తమానాని దర్శయ దర్శయ క్లీం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం భూత భవిష్య వర్తమానాని దర్శయ దర్శయ క్లీం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, మేము శ్రీమాత అనుగ్రహంతో ఎటువంటిదైనా అతి సునాయాసంగా చెప్పగలుగుతున్నాం. కానీ మమ్మల్ని అనుసరిస్తున్న మీరు ఓపికగా ఇంతవరకు విన్నారు కాబట్టి మీకు ఒక బహుమతిగా మరో మంత్రం అందజేస్తున్నాం. ఈ ప్రసంగంలో రెండు మంత్రములు ఉంటాయి. రెండు మంత్రములు ఒకేలా చేయవలసి ఉంటుంది. మీకు ఏది వీలైతే ఆ మంత్రం చేయవచ్చు. వీలైతే రెండు మంత్రములు కూడా కలిసి చేయవచ్చు. ఉదయం పూట మొదటి మంత్రము, మధ్యాహ్నం పూట రెండవ మంత్రం కూడా చేయవచ్చు. మంత్రములు, విధులు, విధానాలన్నీ ఒకటే. నందీశ్వరుడే స్వయంగా ప్రతిపాదించిన ఈ మహామంత్రములు మనం స్వయంగా చేసి తగు ఫలితములు తప్పక పొందగలం. ఇప్పుడు రెండవ మంత్రము. ఓం సదాశివాయ త్రినేత్రాయ జాగృతాయ పూర్ణత్వం దృశ్యం రుద్రాయ నమః. మంత్రం మరోసారి. ఓం సదాశివాయ త్రినేత్రాయ జాగృతాయ పూర్ణత్వం దృశ్యం రుద్రాయ నమః. మంత్రం మరోసారి. ఓం సదాశివాయ త్రినేత్రాయ జాగృతాయ పూర్ణత్వం దృశ్యం రుద్రాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమునకు ఉపాసన నియమములు, శివుని యొక్క ఆరాధన నియమములు చేస్తే చాలు. గాని ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు పంచాక్షరి మంత్రము ఓం నమః శివాయ. చూడండి, ఓం నమః శివాయ అనే మంత్రంలో మూడు రకములుగా ఉంటుంది. ఆ వ్యత్యాసం ఏమిటో, దాని యొక్క విషయం ఏమిటో విపులీకరంగా పంచాక్షరి మంత్ర జపంలో చెప్పబడి ఉన్నది. వింటే మీకు అర్థమవుతుంది. ఆ మంత్రము డిస్ప్లేలో చూపిస్తున్న మంత్రం మాత్రమే చేయాలి. ఐదు లక్షలు పూర్తి చేసి ఉండాలి. ఈ మంత్రము మనం ముందుగా చెప్పుకున్న విధంగా ఇరవై ఒక్క రోజు గాని ఇరవై రెండు రోజులు గాని ఉదయం సాయంత్రం పదకొండు మాలల చొప్పున జపం చేసి ఉదయం ధ్యానం చేస్తూ లేవడం, సాయంత్రం పడుకునేటప్పుడు కూడా అన్ని తేల్చుకొని పడుకునే ముందు శివునికి కనీసం ఒక యాభై రెండు సార్లైనా సరే పంచాక్షరి జపం చేసి మౌనంగా ఒక రెండు నిమిషాలు ఉండి తర్వాత నిద్రలోనికి జారుకోవడం చాలా మంచిది. అదే ప్రకారంగా అవగాహన పెంచుకుని ముందుకు సాగుతూ కేవలం మంత్ర జపం చేయడమే కాకుండా చిన్న చిన్న ప్రయత్నములు కూడా చేయాలి. ఏమి ఆ ప్రయత్నములు అనగా, మనం ఈ మంత్రజపం పూర్తి చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు విశ్రాంతి తీసుకున్న తర్వాత మన బొట్టల వేణితో గాని మధ్య వేణితో గాని పురిటి మధ్యమున గట్టిగా రుద్దుతూ కొంచెం వేడి వచ్చేలా రుద్దుతూ మనం ముందు భూత అనగా ముందు జరిగిన విషయాల గురించి జ్ఞప్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎలా అంటే, ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఇది వర్తమానం. మొన్న లేక వృత్తిలో వచ్చేసరికి ఎలా ఉన్నాను, వివాహం అయ్యేసరికి ఎలా ఉన్నాను, ఇలా జ్ఞప్తి చేసుకుంటూ చిన్నప్పుడు వరకు వెళ్ళాలి. అంటే ముందు పదవ తరగతిలో ఏమేమి జరిగాయి జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేయాలి. అక్కడ మధ్య వేణితో రుద్దుతూ మనం జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాగా ఐదు సంవత్సరాల వయసు వరకు మనం ఏమేమి చేశాం, ఎలా ఎలా ఉన్నాం అన్నది మెల్లమెల్లగా జ్ఞప్తి తెచ్చుకుంటూ ఉండాలి. ముందు జరిగినది ఐదు సంవత్సరాల వరకు తెలిసేటప్పటికి తర్వాత జరిగేది కొంచెం కొంచెంగా తెలుస్తుంది. ఇది ఒక ప్రయత్నపూర్వకంగా చేయాలి. ఇది ఒక సాధనం. కేవలం మంత్రాలను వల్లివేయడం అయితే కాదు. అర్థం చేసుకుని సాధిస్తే సాధించరానిదంటూ ఏమీ ఉండదు. దివ్యాత్మ స్వరూపులారా, బ్రహ్మచర్యం విషయంలో స్వధర్మ పత్నితో ధార్మిక సంసారం చేస్తూనే ఈ మంత్ర జపములు చేయవచ్చు. దీనిలో ఎటువంటి అభ్యంతరం లేని కానీ పరస్త్రీ వ్యామోహమే కాదు, ఆలోచన కూడా రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇదే స్త్రీ మూర్తులైతే మనం చెప్పవలసిన అవసరం లేదు, ప్రతిసారి చెప్తున్నాం. పరపురుషుని యందు ధ్యాస కూడా ఆలోచన కూడా ఉండకుండా చేయవలసి ఉంటుంది. మీరు ఇరవై రెండు రోజులు అంటే ఈ సాధన ప్రారంభించక ముందు, ప్రారంభించిన తర్వాత అనేలా వ్యత్యాసాన్ని మీరే కనుగొంటారు. ఒకవేళ వచ్చే భవిష్యత్ దృశ్యములు మీకు అంతగా సంతృప్తి కలిగించినప్పుడు ఈ మంత్రము గురువు వద్దకు వెళ్లి గురువు వద్ద నుండి ప్రత్యక్షంగా తీసుకొని ఐదు లక్షలు నలభై ఒక్క రోజులోగా పూర్తి చేయగలిగితే శివుని యొక్క త్రినేత్రము మరియు మన ఆజ్ఞా చక్రము మేల్కొంటుంది. ఎప్పుడైతే పడుకొని లేదు, మేల్కొనే ఉంది కాబట్టి మనం అన్ని పనులు చేయగలుగుతున్నాం. ప్రతి వారికి ఆజ్ఞా చక్రం మేల్కొనే ఉంటుంది కాబట్టి వారు తమ యొక్క కర్తవ్యాన్ని పాలించగలుగుతున్నారు. కాకపోతే విస్తృతంగా తమ యొక్క చర్యలను ప్రారంభిస్తారు. శివుని యొక్క మంత్రము గాని నీ యొక్క ఆజ్ఞా చక్రమునకు శక్తి పెంపొందించి వెనుకకు ముందుకు అనగా వర్తమానము, భవిష్యత్తు, భూత, భూత భవిష్యత్ వర్తమాన మూడు స్థితుల యందు సుస్థిరమై ఉండగలదు. అర్థమైంది కదా? దీన్ని అనుసరించి మనం సాధనలు చేయవలసి ఉంటుంది. ఏదైనా సందేహములు ఉంటే మీరు డిస్క్రిప్షన్ లో ఉండే శివ ఆరాధన ప్లేలిస్ట్ ని క్లిక్ చేసి శివుని యొక్క గొప్పతనం తెలుసుకొని, శివుని యొక్క మంత్రముల గురించి తెలుసుకొని తర్వాత జపంలోకి ఉపక్రమించండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మన మనస్కామ్యములన్నీ నెరవేర్చుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటడంలో మీరు కూడా పాల్పంచుకోవాలని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.